నమస్కారం. కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
ప్రెసిడెంట్ గారు, సంఘం విడిపించిన కొత్తపల్లి భూముల్ని ఓ ఫంక్షన్ చేసి ఉమ్మడి వ్యవసాయానికి ఇద్దాం అనుకున్నాం, అందుకే ఆలస్యం అయిపోయింది.
మీరు భూములు ఇవ్వడానికి వచ్చారు, అదే చాలన్నా. మీ అందరికీ ఒకటి చెప్తున్నాను, నేను సంఘమో ఉమ్మడి వ్యవసాయం చేసేది వచ్చే ఎలక్షన్లో నుంచుని మిమ్మల్ని మోసం చేసి గెలవడానికి కాదు.
ఈ లెటర్లో కొత్తపల్లి భూస్వాములు అందరం మనస్ఫూర్తిగా మతిస్థిమితంతో ఉమ్మడి వ్యవసాయానికి భూములు ఇస్తామని రాసి సంతకం పెట్టాం. ఇదిగోండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. టెస్లా,
విడివిడిగా రాసివ్వాలి, అప్పుడే వాటా పంచడానికి వీలుగా ఉంటుంది.
మీకు సంతోషంగా ఇస్తున్నామయ్యా.
అయ్యా, వ్యవసాయం పనులు లేకే బీడీలు చుట్టే పనికెళ్తున్నాం. యాలా పాలా లేకుండా పని చేస్తామయ్యా, సగం కూలి ఇప్పించండి అయ్యా.
అది తప్పు. ఇంకా మనం పాత బానిసల కాలంలో ఉన్నామా? కేవలం కూడు పెట్టి పని చేయించుకోవడానికి? ఇక్కడ ఎనిమిది గంటలే పని, ఆ పనికి తగ్గ జీతం ఇస్తాం. ఇవ్వకపోతే అడిగి తీసుకోవాలి, అది మీ హక్కు.
ప్రోగ్రామ్కి రాని వాళ్ళని కలవబోతున్నా.
ఎవరొచ్చారో చూడండి.
నమస్కారం అమ్మా.
వీళ్ళంతా రాళ్ళు కొట్టే కూలీలు.
హలో, ఇదిగోండి నోటీస్.
మేకప్ లేకుండానే ఎంత అందంగా ఉందో.
మేడం మేడం ఒక సెల్ఫీ. ఏం చేస్తున్నావు? తీసుకుని పర్వాలేదు, అందరితో సెల్ఫీ దిగుతాను, ఫోటో దిగుతాను, సరేనా?
ప్రోగ్రామా మా ఊర్లోనా?
అబ్బే, ఇది పాటల ప్రోగ్రామ్ కాదు. వీళ్ళు ఉమ్మడి వ్యవసాయం చేస్తున్నారు, దాని నోటీస్.
అది మేము విన్నామండి, కానీ ఎందుకో
అక్కడ ప్రతిదీ చట్ట ప్రకారమే జరుగుతోంది. ఎందుకని ఆలోచిస్తున్నారు?
మా తోటలో పండిన పళ్ళు మేడం, తీసుకోండి.
సూపర్.
సీడ్లెస్ స్వీట్ గా ఉంటుంది మేడం.
గింజల పిక్కలు ఉండవంటున్నాడు.
పిక్కలేమంటారేంటి? పోయిన ఏడాది నా తోటలో జీడిపప్పు వేశాను, నా దగ్గర బోల్డ్ అని పిక్కలున్నాయి.
మీ దగ్గర పిక్కలున్నాయి, మీ దగ్గర పిక్కలున్నాయి, అవి మొలుస్తాయా? రాబోయే కాలంలో మీ గింజలన్నీ మొలవాలంటే దానికి ఒకే ఒక దారుంది, అదే ఉమ్మడి వ్యవసాయం. చేరతారా?
చేరతాం.
సూపర్.
సంతోషం. వేడిగా ఉంది.
ఏంటి బద్రి, నువ్వు టీ ఇస్తున్నావు? నువ్వు ఇప్పుడు ప్రెసిడెంట్ మామా.
మనందరం ఒకటేగా, మరి ఇంకే.
రేయ్, ఇది బ్యాంక్ లోన్ లో ఉన్న పత్రం, దీన్ని వెంటనే విడిపించాలి.
Thanks clear చేయడం గురించి నేను ఆల్రెడీ బ్యాంక్ మేనేజర్.
అయ్యా నమస్కారం.
అయ్యా నమస్కారం.
నేను ఈ ఊరికి కొత్త అండి, నాకు చిన్న సందేహం అడిగిపోదామని వచ్చాను.
అడగండి.
శ్రీనివాసరావు అనే పేరుతో ఉమ్మడి వ్యవసాయం చేస్తున్నారే, ఆయన ఎవరు? మీ నాన్నగారా?
నేను అదే ఎప్పటి నుంచో అడగాలనుకుంటున్నాను.
అయ్యా ఇటు రండి. ఆయన కర్ణాటకలో ఉన్నత కులం కుటుంబంలో పుట్టి పెరిగి దక్షిణ భారతదేశం రైతుల కోసం ధైర్యంగా పోరాడి ప్రాణత్యాగం చేసిన వ్యక్తి.
నువ్వు ఆశపడ్డట్టుగా నేను నిన్ను డాక్టర్ చదువు చదివించలేనమ్మా. విషం కలిపి నీ అన్నాన్ని తిని ఇద్దరం చచ్చిపోదామమ్మా.
నాకు నీ గురించి తెలుసు నాన్న. ముందు నువ్వు తిని చచ్చిపో, ఆ తర్వాత నేను చచ్చిపోతాను. ఎందుకంటే నువ్వు వారి కొరగా బతికి కష్టపడుతూ ఉంటే నేను చూసుకోవడానికి నేను లేకపోతే.
సరైన సమయానికి వచ్చాను, ఆకలి దంచేస్తుంది. ఇవ్వన్నా, ఇవ్వు ఇవ్వు, త్వరగా ఇవ్వు.
వద్దు వద్దు బాబు, ఇందులో విషం ఉంది.
విషమా? పిల్లకి అన్నంలో విషం కలిపి ఎందుకు తినిపిస్తున్నారు?
భూమి ఉండి వ్యవసాయం చేసుకోలేకపోతున్నారు బాబు.
ఏ, ఎందుకు వ్యవసాయం చేయలేకపోతున్నారు?
ఈ కాంట్రాక్టర్లు అందరూ కాలువలను పాడేసుకుంటున్నారు. పశువులు నీళ్లు దాటానికి వెళ్ళా కొట్టి తరివేస్తున్నారయ్యా. ఈ రాజకీయ నాయకుల్ని కాంట్రాక్టర్ని దాటుకుని చివరిలో నా పొలానికి ఎప్పుడయ్యా నీళ్లు వచ్చేది? ఎప్పుడు నేను వ్యవసాయం చేసేది? ఇరవై ఏళ్లగా రాని నీళ్లు ఇప్పుడు వస్తాయా బాబు చెప్పు.
అన్నా, ఈ సంవత్సరం వస్తుంది
బాబు.
అందుకేగా సంఘం పాటు పడుతోంది. నన్ను నమ్మండి అన్నా.
చెరువులో చేపలు పట్టడానికి ఏడాదికి రెండు కోట్ల రూపాయలకి వేలం వేశాం. కోటి రూపాయలు సంఘానికి అడ్వాన్స్ వచ్చేసింది.
వ్యవసాయంలాగా చేపలు పట్టడం కూడా ముఖ్యమైన వృత్తి. ఈ చెరువు నీటి పారుదలను నమ్ముకుని ఇరవై నాలుగు గ్రామాలు ఉన్నాయి.
ఏం బామ్మ, ప్రకృతి ఇవన్నీ ఇస్తుందని మీకు తెలుసుగా, ఎందుకని మళ్ళీ మళ్ళీ దాన్నే మొక్కుతున్నారు?
ఇచ్చినందుకేనయ్యా మొక్కుతున్నాను.
మొక్కడం ఆవిడ నమ్మకం. ఆవిడ నమ్మకాన్ని నువ్వు ఎందుకు కాదంటావు? మన రాజకీయాలు వేరు, ఆవిడ నమ్మకం వేరు. వీలైతే గౌరవించాలి, లేదా దూరంగా ఉండాలి.
బురద ఎండిపోకూడదు, నీళ్ళు ఉండాలి, లేకపోతే బురద నాగల్ని పట్టుకుంటుంది.
ఇప్పుడు నాటుతాడు,
ఆ తర్వాత కోత కోస్తాడు.
కోసాక అమ్మడానికి నీ దగ్గరికి నీ దగ్గరికి నీ దగ్గరికి వస్తాడు, చివరిగా నా దగ్గరకు వస్తాడు. ఇదే కదా మన రాజకీయం.
లోపలేదో ఉన్నారు. పిచ్చి ఆకలి. ఓ ఎగ్ దోశ, ఓ జింజర్ చికెన్, తర్వాత ఓ ఫిష్ ఫ్రై,
అలాగే,
నా పర్సు డ్రై,
ఓ మటన్ ఫ్రై
తెస్తాను.
మ్మ్. మ్మ్.
మీరు భోంచేరా? ఆకులు తీసేస్తున్నారే.
ఉపవాసం.
మా సంఘంలో భోజనానికి ఎంతే ఖర్చు పెట్టాలని నిర్వాహకులుగా నిర్ణయించుకున్నాం.
రెండు ఇడ్లీలు తినడానికి కూడా నిర్వాహకుల అనుమతి తీసుకోవాలా మీరు?
ఇదిగోండక్క, గుండెకాయ ఫ్రై రెడీ అవుతుంది.
ఏంటి మేడం, లవ్ సింబల్ని కూడా తింటారా?
అన్నిటినీ లవ్ సింబల్గా మార్చేస్తే నన్నేం తినమంటారు? మీరు లవ్ చేశారా?
చేసినట్టే గుర్తు. మీరు లవ్ చేశారా?
ఒకప్పుడు చేశాను, రెండుసార్లు బ్రేకప్ అయింది. కానీ ఇప్పుడు ఈయన్ని లవ్ చేయాలనిపిస్తోంది. నిజాయితీగా ఉన్నారు, సింపుల్గా ఉన్నారు, ప్రజలకి హెల్ప్ చేస్తున్నారు. ఇవన్నీ నాకు బాగా నచ్చాయి. మీరు నన్ను లవ్ చేస్తున్నారా? నన్ను లవ్ చేస్తున్నారా అని అడుగుతున్నాను. ఓ, దానికి కూడా నిర్వాహకుల అనుమతి కావాలా?
అబ్బే,
తప్పదు కదా. కరెక్ట్. ఇదిగోండి నా సింబల్ ఆఫ్ లవ్, గుడ్డు.
మనోడు దొరికిపోయాడ్రా.
రే తీసుకున్నాడు.
సో అక్సెప్ట్ చేశారు లవ్ ని, కన్ఫర్మ్. ఇప్పుడు డాన్స్ చేయొచ్చు, పాడొచ్చు, ఏమైనా చేయొచ్చు, ఎవరు ఏం అనకూడదు చెప్పేశాను అంతే. కన్ఫర్మ్.
కన్ఫర్మ్ కాకపోతే గుడ్డు చేతిలో పట్టుకుని ఉంటాడా?
బాబు, బయట దూలాలకి చెదపట్టింది, పురుగుల మందు జల్లు.
సరేనా?
గానుగు పిండి, కుసుమ పిండి, పత్తి గింజల పిండి రెండు రెండు మూటలున్నాయేమో చెక్ చేసి దించండి. అన్నీ సరిగ్గా దించారా?
చెక్ చేసావా?
చెక్ చేశాను, అన్ని కరెక్ట్ గానే ఉన్నాయి.
ఇది మనం పూడిక తీసిన చెరువా?
అదే చెరువు. దాదాపు ముప్పై ఐదు ఏళ్లుగా రాని నీరు వచ్చింది. ఇంకొక్క వర్షం పడితే చాలు, ఒక్క టీఎంసీ నీరు చేరుతుంది.
ఒక్క టీఎంసీ అంటే
వంద కోట్ల క్యూబిక్ అడుగులు.
అన్ని నీళ్ళ?
పండూరు మొత్తం వ్యవసాయం చేయాలి కదా, అందుకు చెరువు నిండాలి కదా.
సో చెరువు నిండుగానే మన పెళ్ళి
కాదు.
అయితే ఇంకెప్పుడు? నేను ముసల్దాన్ని అయిన తర్వాత?
కాదు, పండూరులో మొదటి పంట కోసిన తర్వాత. ఒక సెల్ఫీ. నిజంగానే అందంగా ఉన్నా.
హలో, రండి. పండూరిని వరి పంటూరిగా మార్చేశారు.
మన కంటికి కనిపించే దూరం వరకే వరి పంట. అటువైపు అరవై ఎకరాల చెరుకు, ఇటువైపు మూడు వందల ఎకరాల పత్తి, ఆ కొండ దిగువన దాదాపు వంద ఎకరాలు సూర్యకాంతి పువ్వు, అదిగో ఆ ఏటికి అవతల ఎనభై ఎకరాల అరటి. ఇలా ఎన్నో పంటల్ని మన ఉమ్మడి వ్యవసాయం ద్వారా విజయవంతంగా పండించాం. దాదాపు మన కంటికి కనిపించే దూరం వరకు అద్భుతమైన పంట. మన ఉమ్మడి వ్యవసాయ పథకం పెద్ద సక్సెస్.
Wow, unbelievable. నేనొచ్చినప్పుడు ఈ ఊరిలా లేదు.
మన పండూరు గ్రామమే స్వయం సమృద్ధి గ్రామంగా మారింది. డెబ్బై కోట్లకు పైన ఆన్లైన్ బిజినెస్లో వచ్చింది.
చెయ్యవండి, చెయ్యవండి. పండూరు ఉమ్మడి వ్యవసాయమే భవిష్యత్తులో రోల్ మోడల్గా ఉంటుంది. సాధించారు.
మీరు కూడా రేపు ఊళ్ళో వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళ వాటాని నగదుగా ఇచ్చేద్దాం.
వద్దు, చెక్కుగా ఇచ్చేద్దాం. వాళ్ళకి కావాల్సి వచ్చినప్పుడు బ్యాంక్ వెళ్ళి వాళ్ళే తీసుకుంటారు.
అదేం వద్దురా, క్యాష్గానే ఇచ్చేద్దాం. అప్పుడే ఉమ్మడి వ్యవసాయంలో ఉన్న గొప్పతనం అర్థమవుతుంది.
మొత్తం డబ్బు తీసుకొచ్చి సంఘం లాకర్లో ఉంచుదాం.
అవును మామా, ప్రపంచ బ్యాంక్ అంటే సేఫ్గా ఉంటుంది.
అవును, వెళ్ళండి, ముందు నడవండి. క్లారా డూడ్.
లోపల ఉన్న లాకర్కి పాస్వర్డ్ పెట్టినా తలుపులకి తాళం వేయడం నా బాధ్యత. ఇప్పుడు ప్రశాంతంగా పడుకోవచ్చు.
రా బద్రి.
హాయ్ Hi Madhu.
రా Badri. Hi Clara. Badri, నేను చెప్పానుగా, ఆ డీటెయిల్స్ ఇవి.
రేటు చాలా తక్కువ ఉంది బద్రి.
పత్తి ధర మనం అనుకున్న దానికంటే చాలా తక్కువగా కోటైంది.
అవును కదా.
ఈ మొత్తం పత్తి రేపు కోతకొచ్చేస్తుంది. నువ్వు చూసి ఓకే చెప్తే చాలు.
నాగభూషణాన్ని కలిసి మాట్లాడితే పత్తి రేటు పెంచొచ్చు.
నాగభూషణం వద్దు, మాజీ ప్రెసిడెంట్ కొంచెం కష్టం. మనం పెద్ద బాలరాజుతోనే సామరస్యంగా మాట్లాడదాం.
ఏమయ్యా, ఈ పత్తి మొత్తాన్ని జిని సెక్షన్ తీసుకురండి అయ్యా.
అక్కడికే తీసుకెళ్తున్నా.
ఎరా బెన్ని, ఉమ్మడి వ్యవసాయ పథకం అని ఊళ్ళో వాళ్ళ పొలాలన్నీ తీసుకున్నారు. చివరికి బాలరాజు దగ్గరికే కదా వచ్చారు. ఐదో పదో ఎక్కువ వస్తుంది, ఇందుకేనే ఇలా రెచ్చిపోయారు.
తొందరపడకన్నా, ఏం జరుగుతుందో చూస్తూ ఉండు.
ఏంటి బెన్నీ?
రా బద్రి. హాయ్ క్లారా.
పత్తి మిల్లో డ్యూటీ చేసేవాళ్ళు
గోవింద్ ఏమంటున్నాడు?
గోవిందన్నా సలహాలు ఇస్తున్నారు.
క్లీన్ అవుతుంది.
రేటు ఫిక్స్ చేద్దామా?
మీరు తీసుకోండి.
ఈ కాలంలో ఉచిత సలహాలు ఇచ్చే వాళ్ళే ఎక్కువ, పట్టించుకోకు.
రండి.
ఇదే మన సంఘం ద్వారా పత్తి అమ్మకానికి పెట్టే రేటు.
బాలరాజన్న, బద్రి పత్తికి రేటు నిర్ణయించాడు. వాడు నిర్ణయించిన ధర ఈ దేశానికే సంబంధం లేదు.
వాడికి ఈ రోజు పత్తిని ఎంత కొనాలో, నూలుని ఎంత అమ్మాలో ఇండియాలో ఉన్న మిల్లు ఓనర్లందరికీ మెసేజ్ వచ్చింది. ఈడేంట్రా ఈడే ఇచ్చి పట్టిన ఉన్నాడే. నువ్వు వాడిని లోపలికి పంపించు, నాతో విడిగా మాట్లాడమని.
రే పెట్రా నా
బద్రి, అయ్యగారు నిన్ను లోపలికి రమ్మంటున్నారు.
అనుకున్నా.
వస్తున్నా.
ఏంటన్నా సంతోషమేనా?
సీతాలో మీ ఓనర్ ఎక్కడ?
బద్రే, నువ్వు ఇంత త్వరగా ఎదుగుతావని అనుకోలేదు. కానీ సిక్కేంటంటే మీ రైతులకేదో మంచి చేద్దాం అనుకుని పత్తికి నువ్వు పెట్టిన రేటు వాళ్ళ బతుకులకేసిన వేటు. నేనేదో ఐదో పదో తక్కువ ఇచ్చి పత్తిని కొని వాళ్ళని ఇన్నాళ్ళు బతికించాను. నువ్వు ఒకేసారి రేటు పెంచి అమ్ముకొని ఒక వాళ్ళ కుటుంబాలనే నాశనం చేశావు.
<laughs> పెద్ద బాలరాజు, ఒక మూట పత్తిని పండించడానికి ఒక కుటుంబమే కష్టపడాల్సి ఉంటుంది. తాత విత్తనాలు జల్లుతాడు, అవ్వ నీళ్లు పోస్తుంది, అమ్మ నాన్న ఎరువులు వేస్తారు, పిల్లలు స్కూల్కి వెళ్ళొచ్చి యూనిఫామ్ కూడా తీయకుండా పనిచేస్తారు. నువ్వేంట్రా అంటే పత్తికి మాత్రమే వెలగడుతున్నావు కదా. సరే, ఆ గింజలు, పత్తి గింజలు, వాటిని నూరి పిప్పి చేసి వనస్పతి తీయడం లేదు. పత్తి పాలని కూడా మీరు అమ్ముకుంటున్నారుగా, ఇందులో వేస్టేజే లేదే. నేను పెట్టిన ధర లాభానికి కాదు, కష్టపడి పనిచేసిన ఓ కుటుంబం శ్రమకి. నా దగ్గర పత్తిని ఉంచడానికి చోటు లేదని నేను పండించిన పత్తికి నువ్వు వెలకడుతున్నావు కదా. అయితే మరి స్కూల్ ఎందుకు, గుడెందుకు, చర్చ్ ఎందుకు, మసీద్ ఎందుకు? ప్రజలకు ఉపయోగపడడానికేగా. నేను అక్కడ పెట్టుకుంటాను. నా దగ్గర ఉన్నది వైట్ గోల్డ్, ఎన్నాళ్ళైనా ఏం కాదు. నేను నీకు సప్లై చేయలేదనుకో, నీ పరిస్థితి ఏంటి? పెద్ద బాలరాజ్జీ.
హలో,
టైం పదవుతోంది, ఎందుకని పత్తికి ఇంకా రేట్ ఫిక్స్ చేయలేదు? ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి, మీరేం చేస్తున్నారు అక్కడ?
నేను వెంటనే మాట్లాడతాను, అంతా సెట్ చేస్తాను.
ఆంధ్రప్రదేశ్ పండూరు గ్రామంలో ఉమ్మడి వ్యవసాయం ద్వారా ఉత్పత్తి చేసిన పత్తికి ఆధార ధరని అలవాటుకి భిన్నంగా రైతు సంఘ నాయకుడు బద్రియే నిర్ణయించారు. నమస్తే కార్తీక్, ప్రస్తుతం అక్కడి పరిస్థితి ఎలా ఉంది?
ఇక్కడ పండూరు గ్రామంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. రైతులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు.
బద్రి, ఈ ఊళ్ళో ఉన్న ఒక్కో డబ్బున్నోడు పెద్ద మనిషి ఏదో ఒక బ్యాక్గ్రౌండ్తో ఉన్నాడు. నాగభూషణం గారికి పోలీసులు పలుకుబడి ఉంది. రాజారాం గారు ఎక్స్ ఎమ్మెల్యే, ఢిల్లీకి ఫోన్ చేసి మాట్లాడగలడు. వీరబాబుకి వాళ్ళ కులపోళ్ళ అండుంది. ఆ టైప్ బ్యాక్గ్రౌండ్ ఏది నాకు లేదు. అలాంటి బ్యాక్గ్రౌండ్ నాకు అక్కర్లేదు కూడా. ఎందుకంటే నేనే రౌడీరా.
లోపల నుంచి ఏదో సౌండ్ వస్తోంది.
ఇక్కడ కొడితే ముంబై షేక్ అవుతుంది, ముంబైలో కొడితే లండన్ షేక్ అవుతుంది, లండన్లో కొడితే అమెరికా మార్కెట్ షేక్ అవుతుంది. ఇక్కడ పడే ఒక్కో దెబ్బకి ప్రపంచమే షేక్ అవుతుంది.
పత్తికి ఇంత పెద్ద మార్కెట్?
అవును, బంగారం కంటే విలువైంది. రోజు ప్రపంచ మార్కెట్లో రేటు మారుతూ ఉంటుంది. దీంతో ఇండియాలో పెద్ద జోదమే జరిగింది.